శ్రీ గణేశాయ నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశికి రేపు మార్చి 19వ తేదీ బుధవారం రోజున రేపటి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాము. చివరి వరకు చూడండి, మిస్ కాకుండా. సప్తమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి ప్రభావం వలన ఆర్థిక పరంగా మీకు అభివృద్ధి కలిగే అవకాశం కనిపిస్తోంది. నూతన పరిచయాలు ఏర్పడతాయి. సంఘంలో పలుకుబడి పెరిగిన వ్యక్తులు పరిచయమవుతారు. మీకు రేపటి రోజున సంఘంలో పలుకుబడి పెరుగుతుంది. విందు వినోదాది కార్యక్రమాలలో మీరు పాల్గొనడం జరుగుతుంది. వీరికి వ్యాపారపరంగా, వృత్తిపరంగా అనుకూలమైనటువంటి పరిస్థితి నెలకొంటుంది. ఆదాయానికి పలు మార్గాలను వెతుక్కుంటారు. చేసే పనులు వేగవంతంగా పూర్తి చేస్తారు. ఆదాయాన్ని పెంచుకునే ప్రయత్నాలు తప్పక నెరవేరుతాయి. కోర్టు పరమైనటువంటి సమస్యలు ఏమైనా ఉంటే అవి పరిష్కారం చేసుకుంటారు. కుటుంబ పరమైనటువంటి చికాకులు తొలగిపోతాయి. చేసే పనులు ధైర్యంగా చేయడం వలన ప్రతి పని కూడా పూర్తి చేయగలుగుతారు. ఇతరుల సహాయ సహకారాలు అనేవి పొందుతారు. మీరు ఏ సమయంలో అయినా కానీ సహాయాన్ని పొందుతారు. శుభప్రదమైనటువంటి ఫలితాలు చేకూరబోతూ ఉన్నాయి. వాహన సౌఖ్యం, గృహ సౌఖ్యం కలుగుతుంది. ఆడపడుచులతోటి, అన్నదమ్ములతోటి ఉండే గొడవలు పూర్తిగా తొలగిపోతాయి. లాభదాయకమైనటువంటి స్థితి నెలకొంటుంది. ఈ రాశి వ్యక్తులకు సంతానపరంగా సుఖ సౌఖ్యాలు కలుగుతాయి. శత్రుజయం ఉంటుంది. ప్రతి విషయంలో కూడా మీకు అనుకూలమైనటువంటి సమయమే ఏర్పడుతుంది. ఈ రాశి వ్యక్తులకు పలు మార్గాల నుండి ఆదాయ వనరులు పెరగబోతూ ఉన్నాయి. విద్యార్థులకు చదువులలో ఆసక్తి బాగా పెరుగుతుంది. నూతన విషయాలు నేర్చుకునేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తారు. తోటి విద్యార్థుల కంటే కూడా మీరు ముందు ఉండటం కోసం బాగా శ్రమిస్తారు. పోటీతత్వంతో చదువుకుంటారు. చదువులలో ముందు ఉండటం కోసం మీరు సాయశక్తుల్లా ప్రయత్నిస్తూనే ఉంటారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపుతారు. భవిష్యత్తు గురించి చక్కటి ప్రణాళికలు వేసుకుంటారు. నూతన పెట్టుబడులు పెట్టే అవకాశం కనిపిస్తోంది. దీంతో పాటుగా మీరు పాలసీలు కట్టడం కూడా ప్రారంభిస్తారు. డబ్బులను సేవింగ్ చేసేటటువంటి ప్రతి ఒక్క ప్రయత్నము చేయగలుగుతారు. జనంలో మీకు విపరీతమైన ఆకర్షణ పెరగబోతూ ఉంది. దీంతో పాటుగా సంఘంలోనూ మీకు పేరు ప్రఖ్యాతులు కలుగుతాయి. మీకోసం మీ మిత్రులు శ్రమిస్తారు. మీకు ఈ సమయంలో వాళ్ళైతే తోడుగా ఉండబోతున్నారు. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులు అనుకున్న లక్ష్యాలను సాధిస్తారు. మీరు మీ లక్ష్యాలను సాధించడం కోసం చాలా కృషి చేస్తారు. దానికోసం అనుకూల ప్రణాళికలు రచిస్తారు. ఉద్యోగపరంగా నూతన అవకాశాలు వస్తాయి. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వాళ్లకు ఉద్యోగం పొందుతారు. రేపటి రోజున మేషరాశి వాళ్ళకి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులు మీకు ఉండే ఇబ్బందుల నుండి బయటికి రావడానికి బుధ కవచాన్ని పారాయణ చేసి నవగ్రహ దేవతల చుట్టూ 27 ప్రదక్షిణలు చేయడం వలన విశేష శుభ ఫలితాలను పొందుతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.